నంద్యాల నూనెపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద ఉన్న చిరు వ్యాపారస్తుల జీవనం కోసం న్యాయం చేయాలని కోరుతూ టీడీపీ జిల్లా నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ మున్సిపల్ కమిషనర్ గారికి సమస్య వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు తోట మద్దులు, సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లా నరసింహ, పి వెంకటలింగం వీరితో పాటు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు నూనెపల్లి ఫ్లైఓవర్ ప్రారంభమైన నాటి ముప్పై సంవత్సరాల నుంచి చిరు వ్యాపారస్తులు చిన్న చిన్న దుకాణాలు పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నంద్యాల పట్టణ అభివృద్ధి కోసం నిధులు విడుదల చేయడం జరిగింది. అక్కడి ప్రాంతంలో అభివృద్ధి చేయాలని ప్రభుత్వం అనుకుంటుందని ప్రజలంతా చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో బ్రిడ్జ్ కింద చిన్న చిన్న దుకాణాలు పెట్టుకుని కుటుంబ పోషణ కోసం గడుపుతున్న వారి జీవితాలు రోడ్డున పడే అవకాశం ఉంది. కావున వారందరి కోసం కర్నూలులో మాదిరిగా రాబోయే కాలంలో చేపట్టే అభివృద్ధి కార్యక్రమంలో గదులు నిర్మించి వారికి ఇవ్వాలని, అలా చేయడం వల్ల మున్సిపాలిటీకి కూడా కొంత ఆదాయం సమకూరే అవకాశం ఉంది. నూనెపల్లి కోవలకుంట్ల జంక్షన్ నుంచి బ్రిడ్జి కింద పార్కును ఏర్పాటు చేయాలని, అదేవిధంగా నూనెపల్లి ప్రాంత ప్రజల సౌకర్యార్థం కోసం ప్రభుత్వమే లైబ్రరీని ఏర్పాటు చేయాలని, ఆటోలు నిలుపుకునేందుకు స్టాండ్ కోసం స్థలం కేటాయించాలని, అదేవిధంగా పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేసి ప్రజల సౌకర్యార్థాలను తీర్చాలని కోరారు. అనంతరం మంత్రి ఫరూక్ గారు స్పందిస్తూ మీరు ఇచ్చిన సమస్యలను పరిగణలోకి తీసుకుని అధికారులతో చర్చించి ఎలాగైనా న్యాయం జరిగేలా చూస్తానని, నూనెపల్లి ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని తెలిపారు.
ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారిని, అంతకు ముందుగా తెలుగుదేశం జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ గారిని కలవడం జరిగింది. నూనెపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద ఉండేటువంటి చిన్న వ్యాపారస్తుల యొక్క సమస్యల గురించి ఫిరోజ్ గారితో చర్చించాం. ఆ తర్వాత కమిషనర్ గారితో కూడా చర్చించడం జరిగింది. గతంలో మన మంత్రివర్యులు అయినటువంటి ఫరూక్ గారితో మాట్లాడినప్పుడు ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద ఒకటి ప్రభుత్వ గ్రంథాలయము, రెండు టాయిలెట్స్, మూడు ఆటో స్టాండ్, ఈ మూడింటికి ఏదైతే స్థలం పోతుందో అవసరమో అది తీసేసి మిగిలిన దాంట్లో షాపింగ్ మన కర్నూలు మోడల్లో కట్టిస్తాము అని అన్నప్పుడు మేము అడిగింది ఏంటంటే అక్కడ ఎవరైతే జీవిస్తున్నారో వారికే ఇవ్వాలి, మరి కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు ఆశపడి, వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం, ఎందుకంటే ఈ నూట ఇరవై మందికి ఇవ్వడమే మీరు చెప్పిన ప్రకారంగా ఇవ్వలేరు, కొంతమంది తగ్గాల్సి వస్తుంది.
ఏది ఏమైనప్పటికీ షాపింగ్ మీరు ఏర్పాటు చేయాలా. షాపింగ్లో ఇప్పుడు ఎవరైతే అక్కడ కష్టపడి వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారో వాళ్ళందరికీ షాపింగ్లో ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మున్సిపాలిటీకి కూడా ఆదాయం వస్తుంది. కాబట్టి దయచేసి అన్నప్పుడు మంత్రి గారు దానికి ఒప్పుకొని సరేనని చెప్పి మన కమిషనర్ గారికి కూడా మా మేము ఇచ్చినటువంటి విజ్ఞాపన పత్రాన్ని, సిపిఎం పార్టీగా సిఐటియుకి ఇచ్చిన విజ్ఞాపన పత్రాన్ని పంపడం జరిగింది. గతంలో కూడా ఒకసారి కమిషనర్ గారితో కలిసాం. సార్ మాకు సమయం కావాలా, మీరు ఇప్పుడు ఇప్పుడు వేయాలంటే ఇబ్బంది ఏంటంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకు ఉంటాయి. లేదు లేదండి వేయాలి అది నేను చెప్తే లేదు లేదు సార్ తప్పనిసరిగా మీకు సమయం ఇవ్వాల్సింది అని చెప్పాం. నిన్న వచ్చి మన సచివాలయం ఉద్యోగస్తులు రేపు ఉదయం అంటే ఈరోజు మీ యొక్క సామాన్లన్నీ తీసేసుకోవాలి అనే పద్ధతి చెప్పారని తెలిసి మళ్ళీ ఈరోజు కమిషనర్ గారిని కలిసాం. కమిషనర్ గారికి మేము చెప్పుకున్నాం, మంత్రి గారు ఊర్లో లేరు, రెండు రోజుల తర్వాత వస్తారు. వచ్చిన తర్వాత మంత్రి గారితో మళ్ళీ మేము కలిసి మాట్లాడి మీకు మేము ఫోన్ చేయిస్తాం మంత్రి గారితో. కాబట్టి అంతవరకు మీరు ఓపికతో ఉండండి, ఆ చర్యలు మొత్తం చేయొద్దు అని మేము విజ్ఞప్తి చేశాం. సరే అలాగే కానీ అనే మాట కూడా కమిషనర్ గారు అన్నారు. ఇది ఈ యొక్క ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద చిన్న వ్యాపారస్తులకు సంబంధించిన సమస్య, ఆ విషయాలు.
మేము ముప్పై ఏళ్ళ నుంచి బ్రిడ్జి కిందనే బతుకుతున్నాము. బీదలమై ఉన్నాం. దాని కింద ఉన్న వాళ్ళమైతే ఏదో రూములు తీసుకొని వెళ్ళిపోయే వాళ్ళం. ఆ ఇప్పుడు ఉన్న పలంగా పొమ్మంటే మీకు మాకు దారి లేదు, అప్పులు చేసుకొని ఉంటాము. దాన్ని తీర్చుకునే దాన్ని కూడా ఉండాలి కదా. మాకు మాకు జీవనాధారం అని ఏదో ఒకటి చూడాలా మీరు.
అందరికీ నమస్కారం సార్. మేము కొన్ని సంవత్సరాల నుంచి బ్రిడ్జి కింద ఉండాము, నూనెపల్లి బ్రిడ్జి కింద. ఇప్పుడు వచ్చి ఖాళీ చేయమంటున్నారు. అందరం బీదోళ్ళం, పొట్ట పట్టుకుంటే గానీ నడవలేం మనం. ఇంటి అద్దెలు ఉండయి మాకు. నెల తిరిగేసరికి అన్ని సమస్యలు వచ్చి నెత్తి మీద పడతాయి. ఇప్పుడు ఇప్పుడు ఖాళీ చేయమంటే మేము ఖాళీ చేయలేము. మా సమస్యలు మాకుంటాయి కదా సార్. మీరు ఏదో ఒకటి మాకు దారి చూపించి ఖాళీ చేపియాలి. అక్కడ రూములు కట్టే వరకు ఏదన్నా దారి చూపియాలా మాకు. అప్పుడు దాకా అక్కడే ఉంటాం మేము, ఎవ్వరం ఖాళీ చేయము. అందరు మాట్లాడండి, ఎవ్వరం ఖాళీ చేయం సార్ మేము. అప్పుడు దాకా అక్కడే ఉంటాం మేము. మాకు ఏదన్నా దా- రూములు కట్టినాక దారి ఎక్కడ ఉంటాం మేము? ఉండలేము కదా, బతకాలి కదా మాకు కూడా. అది చెప్పేది.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.